తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు.
వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన.
పోలీస్ కిష్టన్న వర్ధంతికి పురస్కరించుకొని వచ్చిన ముదిరాజు కులస్తులకు, బహుజన నాయకులకు అందరికీ నాయక నమస్సుమాంజలు. ముఖ్యంగా తెలంగాణ అమరవీరులకు ఈరోజు మనం పాదాభివందనం చేసే రోజు కాబట్టి మన ముదిరాజులు అంటే నమ్మకము అన్నిటికీ ఒక విధి విధానంగా ఉంటారు. ముదిరాజు అంటే సముద్రానికి ఎదురే చేపను పట్టే విధానం నమ్మకం. ముదిరాజు అంటే ఒక అన్ని విధాల సహాయ సహకారం అందించే విధానం. ముదిరాజు అంటే ఒక రాష్ట్రాన్ని రావాలని ప్రాణత్యాగం చేసిన వ్యక్తి పోలీస్ కిష్టన్న. డిసెంబరు 2009 డిసెంబరు 1 రోజు మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు పోలీస్ కిష్టన్న. అందుకే ఈరోజు పోలీస్ కిష్టన్న జయంతిని, వారి వర్ధంతిని, 15వ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం తెలుసుకుంటూ ముగించుకుంటాం.
15వ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులందరికీ నా నమస్కారం. ముదిరాజులు అంటే ఎలాంటి త్యాగాలకైనా వెనుకాడకుండా తన జాతి కోసం తెలంగాణ ప్రాధాన్యమైన ఆవేశంతో తన సర్వీస్ రివాల్వర్ తోటి కాల్చుకొని చనిపోయి తెలంగాణ మలిదశ ఉద్యమానికి నాంది పలికినటువంటి పోలీస్ కిష్టయ్య గారికి ఈ సందర్భంగా నమస్సుమాంజలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
పోలీసు కిష్టన్న 15వ వర్ధంతి సందర్భంగా మన ముదిరాజు బంధువులు అందరూ వచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా త్యాగం అంటేనే ముదిరాజులది. ఫస్ట్ ఇంజనీర్లు కూడా ముదిరాజులే. ఎందుకంటే ఆ చేపలు పట్టాలంటే అది దొరకదు. ఎంత టెక్నిక్ పట్టాలంటే ఆ రోజుల్లోనే 1000 సంవత్సరాల కింద కూడా చేపలు పట్టి ఒలేసారంటే ఒల అల్లాలంటే టెక్నిక్ ఫస్ట్ ఇంజనీర్లు కూడా ముదిరాజులని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇంకోటి, పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పెట్టాలి. ప్లస్ అధికారికంగా ప్రభుత్వం అధికారికంగా పోలీస్ కిష్టన్న వర్ధంతిని చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి చిన్న వినపము, ఎట్లాగో మన అందరు ఉన్నారు కాబట్టి ఇవాళనే మన అది పండుగ సాయన్న విగ్రహం గురించి మాట్లాడి కొబ్బరికాయ కొట్టి ఒక నెలలో డిసెంబర్లో కంప్లీట్ చేసి జనవరిలో ఓపెన్ చేసుకున్న బాగుంటుందని పోలీస్ కిష్టన్న విగ్రహాన్ని ఎలా అయితే సహకరించారో మన పండుగ సాయన్న విగ్రహాన్ని కూడా అందరు మీకు సహకరిస్తారని కోరుకుంటున్నా. ఏది ఏమైనా మన అందరం ఐక్యంగా ఉండి మన సమస్యలు ముందుకు తీసుకొస్తే ఎంత పెద్దవాళ్ళో దిగొస్తారు. మన అందరం ఐక్యంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఈ అవకాశం
ఉద్యమంలో తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతి సందర్భంగా కొలనుపాక ముదిరాజ్ యూత్ మరియు కొలనుపాక పెద్దమ్మ ముదిరాజ్ యూత్, కొలనుపాక ముదిరాజ్ సంఘాలు కలిసి ఘనంగా ఈరోజు వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి సభ్యులకు, బహుజన నాయకత్వానికి, వీడికి వచ్చిన పూర్వ ప్రముఖులకు, ప్రతి ముద్రా సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే ప్రతి వర్ధంతికి విజయవంతంగా చేసి మన ముదిరాజ్ సమైక్య ఐక్యతను చాటి మన పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ తెలంగాణ కోసం చనిపోయిన తొలి అమరుడు కాబట్టి ప్రభుత్వం కూడా గుర్తించి తన వర్ధంతిని అధికారికంగా నిర్వహించవలసిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ముదిరాజ్ సంఘం తరఫున.